భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయి. ఈ క్రమంలో వాతావరణ శాఖ మరొక పిడుగులాంటి వార్తను జారీ చేసింది. ఇక మరొక అల్పపీడనం రేపు కానీ ఎల్లుండి కానీ ఏర్పడే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొంది. ఈ మేరకు అమరావతి వాతావరణ కేంద్రం సోమవారం ప్రకటన విడుదల చేసింది. సగటు సముద్ర మట్టం వద్ద ఋతుపవనాల ద్రోణి ఇప్పుడు ఎక్కువగా ఉండడం వల్ల ఇక వాయుగుండం కేంద్రం గుండా దాన్ని ఆనుకుని ఉన్న తెలంగాణ మచిలీపట్నంలో అక్కడి నుంచి ఆ దిశగా వెళ్తూ బంగాళాఖాతం వరకు వెళ్తున్న సమయంలో షియర్ జోన్ లేదా గాలుల కోత ఇప్పుడు ఉత్తర భారతదేశ ద్వీపకల్పంలో సగటు సముద్ర మట్టానికి 33.8 కిలోమీటర్ల మధ్యలో ఉంది. అంటే చాలా దగ్గరగా ఉందన్నమాట. అందుకనే ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ 5 నుంచి కూడా విపరీతంగా వర్షాలు పడే సూచనలు కనిపిస్తుంది. అసలే వర్షాలు వరదలతో మొత్తం అంతా కూడా మునిగిపోయిన మన తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు తాజాగా ఈ రకంగా ఇంకొక బంగాళాఖాతం అంటే మాత్రం ఇది మామూలు విషయం కాదని చెప్పుకోవాలి.